పెంచిన బస్ ఛార్జీలను తగ్గించాలని, విద్యార్థులకు ఉచిత బస్ పాసు అందించాలని MCPIU AIFDS ఆధ్వర్యంలో కరీంనగర్ RDO.
పెంచిన బస్ ఛార్జీలను, అదేవిధంగా బస్ పాస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని, దాన్ని వెనక్కు తీసుకోవాలని, విద్యార్థులకు ఉచిత బస్ సౌకర్యాన్ని కల్పించాలని MCPIU పార్టీ ఆధ్వర్యంలో బెల్లంపల్లి RDO గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బస్సుల రద్దీని తగ్గించాల్సిన ప్రభుత్వం, బస్సుల సంఖ్యను పెంచాల్సిన ప్రభుత్వం బస్సుల రద్దీని తగ్గించాలనే ఆలోచనతో బస్సుల ఛార్జీలను పెంచడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇది సామాన్య ప్రజలపైన, విద్యార్థులపైన ఈ ప్రభుత్వం చూపిస్తున్న సవితి తల్లి ప్రేమకు నిదర్శనం. ఎందుకంటే విద్యార్థుల మీద కానీ ప్రజల మీద కానీ చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం విద్యార్థులకు ఉచిత బస్ సౌకర్యాన్ని కలిగించి వారి అభ్యాస విద్యను అభ్యసించడానికి కృషి చేయాల్సిందిగా ఉంటుంది. సామాన్య ప్రజలు ఇప్పటికే కరోనా టైం నుంచి ఆర్థిక భారం మోపుతూ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న సామాన్య ప్రజలపై మూలిగే నక్కపై తాడు పట్టు పడినట్టు చందంగా ఈ ఆర్థిక భారాన్ని మోపడం అనేది చాలా బాధాకరం. ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కు తీసుకొని బస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని, విద్యార్థులకు ఉచిత బస్ పాస్ సౌకర్యాన్ని కలిగించి వారికి ఉచిత ప్రయాణాన్ని ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని MCPIU పార్టీ మరియు అఖిల భారత విద్యార్థి సమాఖ్య AIFDS తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఓడెక్కదాకా ఓడమల్లన్న, ఓడదిగినాక పోరా బోడి మల్లన్న చందంగా తయారవుతా ఉంది.